ధాన్యం కొనుగోళ్లు ప్రారంభం కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న రైతులు, పట్టించుకోని అధికారులు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు మండలంలోని బారెగూడ, పోతపల్లి, ముంజంపల్లి, సలుగుపల్లిలతో పాటు వివిధ గ్రామాలలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఐకేపీ సొసైటీ ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఇంతవరకు ప్రారంభించలేరని, ధాన్యం కోసి నెల ఇరవై రోజులు గడుస్తున్నా ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ప్రారంభించకపోవడంతో కల్లాల వద్ద చలిలోనే తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కల్లాలలోనే ధాన్యం ఉండడం వల్ల అడుగు భాగంలో మొలకలు వస్తున్నాయని, దీంతో తాము తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు ఆందోళన చెందుతున్నారు. గత ప్రభుత్వంలో వెనువెంటనే ధాన్యం కొనుగోళ్లు చేపట్టారని, ఇప్పుడు మాత్రం ధాన్యం వైపు ప్రభుత్వం కన్నెత్తి చూడడం లేదని రైతులు ప్రభుత్వంపై, అధికారులపై మండిపడుతున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించాలని రైతులు శనివారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు తెలియజేశారు.
డోకే మహేష్, మాది బారెగూడ, బెజ్జూరు మండల్. వడ్లు కోసి నెల రోజులైంది. కుప్పలు మొత్తం ఆరబెట్టిన వడ్లు ఆరిపోయినాయి కానీ ఇంకా ఏది ప్యాడీ సెంటర్ స్టార్ట్ అవుతలేదు. ఈ కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ కాక మాకు ఇబ్బంది అవుతుంది బాగా. తొందరగా కొనుగోలు సెంటర్లు ఓపెన్ చేయాలని కోరుతున్నాను.
కేంద్రాలు ఓపెన్ అయినాయి కదా?
కాలేదు, బారెగూడ కాలే, బెజ్జూరు కాలే కాలే.
బెజ్జూర్లో బెజ్జూర్లో అయింది కదా?
బారెగూడ అయితే ఓపెన్ కాలే ఇంకా. బారెగూడ సపరేటు ఆ ప్యాడీ సెంటర్ ఉంది, అది ఇంకా ఓపెన్ కాలే. అది ఐకేపీ వాళ్ళు మాకు ఇచ్చారు అంటున్నారు కానీ ఇప్పటివరకు అయితే ఓపెన్ కాలే అది.
గతంలో సొసైటీ వాళ్ళు కొనేది కదా?
అప్పుడు సొసైటీ వాళ్ళు కొన్నది, అప్పుడు తొందర స్టార్ట్ అయ్యేది సెంటర్. కానీ ఇప్పుడు చాలా లేట్ అవుతుంది ఈసారి.
ఎన్ని రోజులు అయింది?
ఇవి ఆరబెట్టి దాదాపు నెల రోజులు అవుతుంది. ఇవి కావాలంటే అవుతుంది.
వీటికి కావాలండి అవుతుంది.
ఇక్కడ వేసుకొని పట్టానవే నెల పదహారు రోజులు పద్దెనిమిది రోజులు దాదాపు.
ఎన్ని రోజులు అయింది? ఎందుకు వరి ధాన్యం కొనుగోలు స్టార్ట్ చేసిండ్రుగా?
ధాన్యం కొనుగోలు లేదు, రైతుల గురించి పట్టించుకునే నాదుడే లేడు. నెల ఇరవై రోజులు దగ్గర చెప్తున్నాం, సొసైటీకి ఫోన్ చేసినాం, ఐకేపీ వాళ్ళ సెంటర్లో పెడతారు కదా, వాళ్ళ కోసం చూస్తున్నాం.
మరి ఎవరికైనా చెప్పారా లేదా?
ఎవరి కోసం చూసినా కానీ రైతుల కోసం అయితే పట్టించుకోలేదు. నెల పదిహేను నెల ఇరవై రోజుల నుంచి ఇదే కావాలి ఇదే కథ, బాయికానే తింటున్నాం, బాయికానే పడుకుంటున్నాం.
సొసైటీకి వేయమని ఇప్పుడు
అంతేనా?
మళ్ళీ సొసైటీకి వేయండి, మేము మంచిగా ఉంటుంది.
సొసైటీకి కూడా ఇసువంటే సొసైటీ కానీ ఇస్తలేరు. బాగా కూడా సొసైటీ ఉండే ఎవరికి ఇవ్వలేదు, ఇంకా మాకు అలాట్మెంటే లేదు.
ఇప్పుడు ఎవరికి ఇచ్చారు? ఇప్పుడు నెల రోజులు అయింది మీరు ఇక్కడనే, నెల పదిహేను రోజులు అయినా ఎవరు వస్తలేరు.
నెల పదిహేను రోజులు అయింది, నెల పదిహేను రోజులు అయింది, ఎవరు రాలేదండి.
ఓకే, ఏం పేరు మీది?
ఇదే విషయం. సమ్మిరెడ్డి అండి, లంబెల్లి సమ్మిరెడ్డి బాగా.
ఓకే,
మురళి, మాది బారగూడెము. వడ్లు సొసైటీకి ఇవ్వండి. నెల రోజులు అవుతుంది కొనడం లేదు, గిట్టుబాటు ధర లేదు. ఈ షావుకారు దళాలు తక్కువ రేటు అడుగుతాను.
ఐకేపీ కాదు సొసైటీకి,
ఐకేపీకి వద్దు, సొసైటీకి ఇవ్వండి.
ఎన్ని రోజులు అయింది మీరు?
నెల రోజులు అవుతుంది.
నెల రోజులు అయిందా? ఎవరు రాలే?
ఎవ్వరు వస్తలేరు.
ఎందుకు?
ఈ ఐకేపీ దళాలు తక్కువ రేటుకి అడుగుతాను. ఇరవై రెండు వేలు ఇరవై ఒక వంద అడుగుతాను.
ఐకేపీ కాదు సొసైటీకి ఇవ్వమని.
ఐకేపీకి వద్దు, సొసైటీకి చేర్చండి.
ప్యాడీ ప్యాడీ సెంటర్ ఇవ్వండి.